Welcome to news Adda. Steel డబ్బాల్లో నిల్వ ఉంచుతున్నారా? వీటిని మాత్రం పెట్టకండి. కొన్ని రకాల ఆహార పదార్థాలను steel పాత్రలలో నిల్వ చేయడం ప్రమాదకరమని మీకు తెలుసా? steel పాత్రలలో ఆహారాన్ని నిల్వ చేయడం వల్ల వాటి రుచి పాడవడమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా హాని కలిగిస్తుంది. కొన్ని ఆహార పదార్థాలలో స్టీల్తో రసాయన చర్యలకు గురయ్యే పదార్థాలు ఉంటాయి. పదార్థాలు ఉడికిస్తున్న కొద్దీ steel పాత్రలో ఉండే కెమికల్స్ ఆహార పదార్థాలు కలుస్తుంటాయి. ఇది అనారోగ్యానికి గురి చేయడంతో పాటు ఆహార రుచిని మార్చగలదు. పోషక విలువలను తగ్గించి ఫుడ్ పాయిజనింగ్ లేదా ఇతర కడుపు సమస్యలకు దారితీయవచ్చు. steel పాత్రలలో నిల్వ చేయకూడని కొన్ని ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాం. పండ్లు వివిధ విటమిన్లు, ఖనిజాలతో సమృద్ధిగా ఉంటాయి. steel పాత్రలలో పండ్లను నిల్వ చేయడం వల్ల అవి త్వరగా పాడైపోతాయి. సహజంగా వచ్చే సువాసన కూడా కోల్పోతాయి. steel లేదా స్టెయిన్లెస్ steel పాత్రలు పండ్లలోని తేమను ఆవిరి చేయగలవు. ఇది పండ్లు త్వరగా కుళ్ళిపోవడానికి దారితీస్తుంది. భారతీయ వంటకాల్లో పచ్చళ్లకు ప్రత్యేక స్థానం ఉంది. ఇవి త్వరగా పాడవకుండా ఉప్పు, వివిధ మసాలా దినుసులు కలిపి ఎక్కువ కాలం నిల్వ చేస్తారు. పచ్చళ్లను steel పాత్రలో నిల్వ చేయకూడదు. ఎందుకంటే పచ్చళ్ళు రసాయనంగా స్పందించే సహజ ఆమ్లను కలిగి ఉంటాయి. దీనివల్ల steel పాత్రలు తుప్పు పట్టి అవి పచ్చళ్ళలో కలుస్తాయి. రుచి కూడా చెడిపోవచ్చు. పచ్చళ్ళ నాణ్యతను కాపాడుకోవడానికి, ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి వాటిని ఎల్లప్పుడూ గాజు పాత్రలోనే నిల్వ చేయాలి. ప్లాస్టిక్ పాత్రలో వద్దు. steel పాత్రలలో పెరుగును నిల్వ చేయకూడదా? పెరుగు మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. steel పాత్రలలో పెరుగును నిల్వ చేయడం మంచిది కాదు. పెరుగులలో స్టీల్తో ప్రతికూలంగా స్పందించే కొన్ని పదార్థాలు ఉంటాయి. ఇది పెరుగు రుచిని పాడు చేసి త్వరగా పాడయ్యేలా చేస్తుంది. అంతేకాక steel పాత్రలలో పెరుగును నిల్వ చేయడం వల్ల త్వరగా పులిసిపోతుంది. పెరుగును ఎల్లప్పుడూ గాజు లేదా మట్టి పాత్రలలో నిల్వ చేయాలి. మట్టి పాత్రలు పెరుగును తాజాగా ఉంచడమే కాకుండా దాని సువాసనను కూడా కాపాడుతాయి. నిమ్మకాయ, టమాటా వంటి పుల్లని ఆహారాలు, సిట్రస్ జాతికి చెందిన నిమ్మ, టమోటా వంటి వాటిలో సిట్రిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. వీటిని steel పాత్రలలో ఎక్కువ కాలం నిల్వ చేస్తే అవి స్టీల్తో ప్రతిస్పందించి విషపూరిత సమ్మేళనను ఏర్పరుస్తాయి. ఫలితంగా ఆహారం చేదుగా మారి శరీరంలో ఆమ్లత్వాన్ని పెంచుతుంది. టమాటో గ్రేవీ లేదా నిమ్మరసాన్ని స్టీలలో నిల్వ చేయడం వల్ల రుచి పాడవడమే కాకుండా గ్యాస్ట్రిక్, గుండెల్లో మంట, అజీర్ణం వంటి కడుపు సమస్యలకు కూడా దారితీయవచ్చు.